హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఎప్పట్లాగానే మనం ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. ఆ చెట్టు వచ్చేసి గుమ్ముడి చెట్టు. గుమ్మడి కాదు, గుమ్ముడి చెట్టు. ఈ గుమ్ముడి చెట్టు అంటే ఈ చాలామంది తెలుసో తెలియదో ఒకసారి మనం ఆ చెట్టు ఏంటిదో, ఆ చెట్టు గురించి ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గుమ్ముడి చెట్టు. అంత చెట్టు అంతా ఎండిపోయినట్టుగా కనబడుతుంది కదా, కొంచెం ఆ ఇగురు లేదు. ఇక దీని ఆకులు ఇగో ఇలా ఉంటాయి. ఇదే గుమ్ముడి చెట్టు. ఇగో ఇవి gummudukayalu. ఇగో ఇది గుమ్ముడి చెట్టు. అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అయితే ఇది గుమ్ముడి చెట్టు ఎందుకు చూపెడుతున్నానంటే దీనివల్ల ఏదో ఒక ఉపయోగం ఉంటుంది, అందుకోసమే నేను చూపెడుతున్నాను ఈ గుమ్ముడి చెట్టు అనేది. చూడండి ఫ్రెండ్స్, దీని కాయలు కూడా. ఫ్రెండ్స్, ఈ గుమ్ముడి చెట్టు ఎందుకు ఉపయోగపడ ఉపయోగిస్తారని అంటే, ఈ gummudukayalu అనేది పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, చెవులో చీమి కారుతుంది కదండి, చెవులో చీమి, ఆ చీమి కారితే ఈ గుమ్మడికాయ ఈ ఈ రకంగా ఉంటుంది, పండు పండుతుంది. ఈ పండు పండిన కాయను తీసి ఇట్లా అంటే దీంట్లో నీరు లెక్క వస్తుంది రసం. ఆ రసం చెవులో పోసుకుంటే మనకు ఈ చెవులో చీము గారుడు తక్కువైపోతుంది. అంటే చిన్నపిల్లలకు కూడా ఈ చీము కారుతుంది, పెద్దవాళ్ళకు కారుతుంది. అయితే కారినప్పుడు ఈ కాయ ఎక్కడ ఉంటుందో చూసి ఇలాంటి చెట్టు గుమ్ముడి చెట్టు చూసుకొని ఇవి పండ్లు పండినాక, ఇంతకుముందు చూశారు కదా, ఎల్లో కలర్ ఉంటుంది, ఆ పండ్లు తీసుకొచ్చి చెవిలో పోసుకుంటే చెవిలో చీము అనేది తక్కువవుతుంది. అట్లాగే మనం స్నానం చేసేటప్పుడు కానీ, లేదంటే స్విమ్మింగ్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఎప్పుడన్నా చెవులకు నీళ్ళు పోయి కానీ, లేదంటే మామూలుగా హెల్త్ బాగాలేనప్పుడు చెవు చెవులన్నా దిబ్బిడి పట్టినట్టు ఏమి వినబడనట్టుగా ఉంటాయి చూడు, అలాంటి టైంలో కూడా దీన్ని రసం తీసుకొని మనం చెవిలో పోసుకుంటే ఆ చెవులు కొంచెం ఫ్రీ అయ్యి మనకు ఆ తలనొప్పి కానీ, ఆ తలనొప్పి అంటే చెవు దిమ్ముడు పట్టినట్టు ఉండకుండా ఉంటాయి. అలాంటి వాటి కోసం ఈ గుమ్మడి చెట్టు ఉపయోగిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడన్నా మీకు కనపడినా కూడా తీసుకొచ్చుకొని మీరు ఇలా చేయొచ్చు. ఇంకా దీని పువ్వు వచ్చేసి, ఈ చెట్టును ఎలా గుర్తుపట్టాలని అంటే దీని పువ్వు వచ్చేసి ఎల్లో కలరులో ఈ పువ్వు పూస్తుంది. ఇది తక్కలాకు టైపు ఉంటుంది, ఆకు ముళ్ళు ముళ్ళు ఉంటుంది చెట్టు. ఇగో కాయలు మాత్రం ఇగో ఈ కాయలు gummudukayalu ఇవి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ గుమ్మడికాయ, ఈ గుమ్మడి చెట్టు, గుమ్మడి చెట్టు కాదు గుమ్ముడి చెట్టు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎందుకంటే గుమ్ముడి చెట్టు వేరు, గుమ్మడి చెట్టు వేరు. ఈ గుమ్మడికాయ అయితే ఇలా ఉంటుంది ఈ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, దీని ఉపయోగాలు తెలుసుకున్నామని నేను అనుకుంటున్నాను. Okay, bye friends.